Welcome to D D R nine News. ప్రస్తుతం మనం కాకతీయ రాజులు ఏలిన ఓరుగల్లు గడ్డ మీద ఉన్నాము. వరంగల్లోని జేపీఎన్ రోడ్డు కొండూరు వారి స్ట్రీట్లో ఉన్నాము. ఇక్కడ కాకతీయ యూత్ అసోసియేషన్ వారు ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీగా, అంటే ఎకో ఫ్రెండ్లీగా ఎకో ఫ్రెండ్లీగా వినాయకుడి ఎలా చేశారు అనేది ఇక్కడ రాజవీర ప్రెసిడెంట్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ ఈ వినాయకుడి చరిత్ర, ప్రతిష్టాపన ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుందండి?
జై గణేశాయ నమః. కాకతీయ యూత్ అసోసియేషన్ తరపున వరసిద్ధి వినాయక నవరాత్రులు గత నలభై రెండు సంవత్సరాల నుంచి మేము ఎంతో దిగ్విజయంగా చేస్తున్నాము. ఈ సంవత్సరం కూడా నలభై మూడో సంవత్సరం ఎంటర్ అవుతున్నాము.
సార్, ఇప్పుడు ఈ ఎకో ఫ్రెండ్లీ గణపతి వేయాలని ఎప్పటి నుంచి అనిపించింది? ఎన్ని సంవత్సరాల నుంచి వేస్తున్నారు?
అంటే ఎప్పటి నుంచి అయితే మనకు అవేర్నెస్ క్రియేట్ అయిందో గవర్నమెంట్ నుంచి, ఎప్పుడైతే ఎన్వైర్న్మెంట్ పొల్యూషన్ అవుతుందని తెలిసిందో, so since seven to eight years నుంచి మనం ఓన్లీ మట్టి విగ్రహాలు పెడుతున్నాము. సో ఈ మొత్తం ఎకో ఫ్రెండ్లీ అనే కాన్సెప్ట్ ఒక పాస్ట్ ఒక త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాం. సో లాస్ట్ ఇయర్ కూడా మీరు చూసినట్లయితే మాది బాలగణేష్ చాలా ఫేమస్ అయింది. సో కొట్టి పడేసిన చెట్లు ఉంటాయి కదా, అవన్నీ తీసుకొచ్చి వాటితో డెకరేషన్ చేసినాం లాస్ట్ టైం. సో బాగా రెస్పాన్స్ వచ్చింది, పబ్లిక్ లో అవేర్నెస్ మంచిగా వచ్చింది. సో అగైన్ మళ్ళీ అదే మెసేజ్ ఇద్దని చెప్పని ఈసారి ఈ కాన్సెప్ట్. సో ఊర్ల పక్కన రోడ్లకు అడ్డం వచ్చే ఊడలు కానీ అవి ఇవి కొట్టి పడేస్తుంటారు, అవన్నీ తీసుకొచ్చినాం. అవన్నీ తీసుకొచ్చి వాటితో కూడా మనం డెకరేషన్ రియల్ గా డెకరేషన్ చేసుకోవచ్చు ప్లాస్టిక్ యూజ్ చేయకుండా అన్న కాన్సెప్ట్ లో ఈ ఐడియా వచ్చింది మాకు. సో మీరు వినాయకుడిని చూసినట్టయితే వినాయకుడు కూడా మట్టి విగ్రహం పైన చెట్టు బెరడులు అనమాట. ఒరిజినల్ చెట్టు బెరడులు ఎక్కడైతే ఊడిపోయి ఉంటాయో అవన్నీ తీసుకొచ్చి చెట్టు బెరడులు పెట్టి దాని మీద వాటర్ పైన డస్ట్ వస్తుంది చేయిస్తాం.
పిఓపి బ్యాన్ చే బ్యాన్ చేయమని చెప్పారు కదా, మట్టి వినాయకుడిని ప్రిఫర్ చేయండి అని చెప్పేసి. Those of దాని కలర్స్ అంటే వాటర్లో కలిపేస్తే మళ్ళీ అది పొల్యూషన్ అవుతుంది. సో దాన్ని బ్యాన్ చేసి మట్టి వినాయకుడిని ప్రిఫర్ చేయండి. అప్పటి నుంచి ఆ, దీనికి ప్రిఫర్ చేస్తున్నాము. యాక్చువల్గా మేము హైదరాబాద్ ధూల్పేట నుంచి తీసుకొచ్చేది, దాదాపు around twenty five years Dhoolpet నుంచి వచ్చేది, హైదరాబాద్ నుంచి వెళ్ళి తీసుకొచ్చేది. తర్వాత గవర్నమెంట్ లేదు మీరు ఇది చేయండి, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. సో దాన్ని మేము ఆ, ఇక్కడ ఇంకా ఆల్మోస్ట్ వరంగల్లోనే లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఫార్వర్డ్ చేస్తున్నాం మట్టి వినాయకుడిని.
ఇప్పుడు ఇక్కడ ఈ చెట్లు ఆ, తీసుకొచ్చారు కదా, అవి అవి పది రోజులు ఉండడానికి దానికి అంటే ఏమైనా మీరు ఫ్రెష్నెస్ కోసం ఏమైనా చేస్తారా?
ఎవ్రీడే దానికి వాటర్ వాటర్ ప్యూరింగ్ అవుతుంది. అండ్ జస్ట్ నిన్ననే మళ్ళీ ఎండిపోయిన ప్లాంట్స్ అనేది తీసేసి మళ్ళీ ఫ్రెష్ ప్లాంట్స్ కూడా పెట్టినాం. సో ఎండిపోయిన అన్యూజ్డ్ ప్లాంట్స్ ఉంటాయి కదా, అంటే యూజ్ చేయలేని ప్లాంట్స్, సో ఎండిపోయి నల్లగా అయిపోయినాయి ఉంటాయి. మళ్ళీ అవన్నీ తీసి ఎక్కడైతే డిగ్రేడ్ అయితే మట్టిలో వేసేసి మళ్ళీ ఫ్రెష్ ప్లాంట్స్ పెట్టేస్తున్నాం. సో ఎవ్రీ డే వాటికి వాటర్ స్ప్రేయింగ్ కానీ చెట్లను ఎండిపోకుండా. సో నిన్న మహా అన్నప్రసాదం అయింది. అన్నప్రసాదం భాగంగా తులసి చెట్లు కూడా పంచిపెట్టడం జరిగింది. సో పబ్లిక్ అవేర్నెస్ క్రియేట్ చేయడం అనమాట. So simple, save nature, save planet, save earth and save people అంతే. సో మనము అన్ని అన్ని కాపాడుకుంటేనే మనం హ్యాపీగా ఉంటాం. ఇప్పుడు మీరు చూసినట్టయితే విజయవాడ, వైనాడ్ కానీ, సో ఎవ్రీవేర్ అన్ని, యా ఖమ్మం అండ్ ఎవ్రీవేర్ అందరూ చెరువుల మీద కట్టడము, చెట్లను కొట్టేయడము. సో సింపుల్ ఎన్వైర్న్మెంట్ కి మనం ఎంత ఇబ్బంది కలిగిస్తే మనం అంతకి డబ్బులు ఫేస్ చేయాల్సి వస్తుంది అనే ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు లైవ్ లో చూసినట్టయితే Vijayawada, Wayanad and Khammam.
Concrete jungle నుంచి ఫారెస్ట్ గా మారుతున్నారు.
Yeah yeah
అదే భావితరాలకు ఇచ్చే మీరు కాన్సెప్ట్ అదే.
యా యా సో ఫస్ట్ వీళ్ళు స్టార్ట్ చేశారు, వీళ్ళ నుంచి మేము వీళ్ళని చూసి ఫాలో అవుతున్నాము. సో ఇప్పుడు మేము ముందు నడిపిస్తున్నాం, వీళ్ళు
సీనియర్స్ అనమాట. సీనియర్స్ సీనియర్స్ నుంచి జూనియర్స్కి వెళ్ళింది. జూనియర్స్ ఒక రేంజ్ లో తీసుకెళ్తున్నారు. అంటే సీనియర్స్ ఉంటారు, వాళ్ళ ఐడియాస్ ఉంటారు.
Juniors.
వీళ్ళు వీళ్ళ థాట్, వీళ్ళ ఐడియాలు. దుర్గా ప్రసాద్ అండి. ఇదిలో వెళ్ళాలి పబ్లిక్ లోకి, నేచర్ నేచర్ లో కలిసి పంచభూతాల్లో కలిసిపోవాలి. పంచభూతాలకి ఎగనెస్ట్ ఉంటే మనకి ఎగనెస్ట్ అవుతుంది కదా. సో భగవంతుడు ఒకసారి పంచభూతాలకి పక్కన జరిగాడు అనుకోండి,
విరుద్ధంగా మనం ఏం చేయకూడదు అనేది మేము మన కాన్సెప్ట్.
ఆయన పక్కన జరిగితే ఇంకేముంటుంది, అంత నాశనమే కదా. సో నేచర్ లో కలిసిపోవాలి, నేచర్ తోనే ఉండాలి. నేచర్కి ఎగనెస్ట్ వెళ్తే ఏమీ ఉండదు.
సో మా రిక్వెస్ట్ మీ డిడిఆర్ నైన్ టీవీ తరఫున రిక్వెస్ట్ ఏంటి అంటే అందరూ దయచేసి మొక్కలు నాటండి కానీ మొక్కలు కొట్టేయకండి.
ఇది దాదాపు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఇట్లా అందరు కలిసి ఉంటే ఆ ఇది బలం వేరు. అందరూ వస్తారు, అందరూ చూస్తారు, వెళ్ళిపోతారు. ఫార్వర్డ్ చేయాలి దీన్ని, మా పబ్లిక్ లోకి తీసుకెళ్ళి ఇది చేయాలి భక్తులకి.
ఆ, తర్వాత స- సేవ పెరిగింది. రౌడీయిజం కానీ గుండాయిజాలు కానీ అన్ని పక్కకి వెళ్ళిపోతున్నాయి. వాళ్ళు కూడా బాగా చేస్తున్నారు. ఒకప్పుడు రౌడీజం చేసిన వాళ్ళు, గుండాయిజం చేసిన వాళ్ళు కూడా ఆల్మోస్ట్ ఎట్లా ఉందంటే భక్తిలోకి వచ్చేసారు, భక్తి లైన్లోకి వచ్చేసారు. సో వాళ్ళు కూడా ఇంకా బాగా చేస్తున్నారు సేవ. అది కంప్లీట్గా ఉండాలి. అసలు ఆ లైన్కి ఆ లైన్కి వెళ్ళకూడదు ఇంకా. నా మా కాన్సెప్ట్ అది.
భావితరాలకు ఆ, మొక్కల గురించి, అంటే మన అడవుల గురించి, ఈ పంచభూతాల గురించి, ఆ కాన్సెప్ట్ గురించి చాలా చక్కగా వివరించారు కాకతీయ యూత్ అసోసియేషన్ వారు. Thank you sir మీ అందరికీ.
జై గణేష్ మహారాజ్ కి జై.